ఆయన రమ్మను, నేను వస్తాను, నాకు గౌరవం ఇస్తారు, ఆయన గౌరవం ఇస్తారు, వచ్చి చూడమను.
అది
నేను ప్రతిరోజు గడప గడప ప్రోగ్రాం చేస్తున్నారు, ప్రతి ఇంట్లో నేను ఆహ్వానిస్తున్నారు, ఇంట్లో కూర్చోబెట్టుకుంటున్నారు, నాకు గౌరవం ఇవ్వడం లేదా? వాళ్ళు డబ్బులు ఇచ్చుకొని వాళ్ళు స్వాగతాలు పలుకుతున్నారు, మాకు స్వచ్ఛందంగా స్వాగతం పలుకుతున్నారు.
మంచిగా డబ్బులు తొలగిపోతున్నారు.
వాళ్ళు డబ్బులు ఇచ్చుకొని వాళ్ళు గౌరవం పొందుతున్నారు, మేము చేసిన కార్యక్రమాలు చెప్పుకొని ఈ ప్రజలు మమ్మల్ని గౌరవిస్తున్నారు. అది తేడా. వాళ్ళకు మాకు తేడా ఏంటంటే వాళ్ళు డబ్బులు ఇచ్చుకొని మర్యాద పుచ్చుకుంటున్నారు, మేము చేసిన కార్యక్రమాలు చెప్పుకున్న తర్వాత మాకు ప్రజలు స్వచ్ఛందంగా మాకు గౌరవిస్తున్నారు.
అవినీతి సొమ్ము వచ్చానా?
ఈరోజు ఎక్కడికి వెళ్ళినా కూడా బ్రహ్మరథం పడుతున్నారు. ఈరోజు మా నాయకులందరూ కూడా మాకు గౌరవం ఇవ్వకపోతే ఈ స్థాయికి వస్తానా నేను? నిజంగా ఎంత దారుణం అంటే ఇంకొక 100 రోజుల్లో ఎన్నికలు ఉంటే మరి ఏ సందర్భంలో మరి ఆమె షర్మిలమ్మ గారు ఆంధ్ర రాజకీయాల్లో ప్రవేశించారో ఈ రాష్ట్ర ప్రజలకు తెలియని పరిస్థితి. ఒకటి, షర్మిల గారు ఈ రాష్ట్ర ప్రజలకు సమాధానం ఇవ్వాల్సిన అవసరం ఉంది. గతంలో షర్మిలమ్మ గారు తెలంగాణ రాష్ట్రంలో ఒక రాజకీయ పార్టీ స్థాపించడం జరిగింది. Telangana YSR Congress party, Telangana party అని చెప్పి ఏదో పార్టీ స్థాపించడం జరిగింది. మరి ఆ రోజు తెలంగాణ ప్రాంతంలో మరి ఆమె పర్యటించినప్పుడు మరి ఏం మాట్లాడారో ఒకసారి ఆ పాత వీడియోలు వేసుకొని నెమరు వేసుకుంటే ఆమెకు బాగుంటుంది.
నెమరు వేసుకోవాలి,
ఈరోజు రాజశేఖర రెడ్డి గారి ఈరోజు తెలుగు రాష్ట్రాల్లో మరి ఆయన్ని రాజశేఖర రెడ్డి గారిని గుండెల్లో పెట్టుకున్న వ్యక్తులు ఈరోజు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నారు. మరి అలాంటి ఈ రాష్ట్రంలో మరి ఏ విధంగా రాజశేఖర రెడ్డి గారి అకాల మరణం తర్వాత మరి ఏ విధంగా ఆ కుటుంబం మీద మరి ఆయన మీద ఏ విధంగా నిందలు మోపారో ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా చూశారు. ఏ విధంగా కాంగ్రెస్ పార్టీ, తెలుగుదేశం పార్టీ రెండు పార్టీలు జతకట్టి మరి ఆయన మరణించిన తర్వాత మరి ఆయన బతికి ఉన్నంత కాలం కాంగ్రెస్ పార్టీని జీవం పోశాడు ఆ మహానేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. నామరూపాలు లేకుండా ఉన్న కాంగ్రెస్ పార్టీని తన ఒంటి చేతితో అధికారంలోకి తీసుకొచ్చాడు. కేంద్రంలో కూడా మరి ఆ రోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చేదానికోసము ఆయన ఒంటి చేతితో పోరాటం చేయడం జరిగింది. మరి అలాంటి మహోన్నతమైన నాయకుడు మరి ఒకేనొక సందర్భంలో మరి ఏదైతే అప్పటి ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ గారే మరి రాజశేఖర రెడ్డి గారిని కొనియాడడం జరిగింది. మరి అలాంటి వ్యక్తి చనిపోయిన తర్వాత మరి ఏ విధంగా కాంగ్రెస్ పార్టీ ఆయన పేరుని ఛార్జ్షీట్లో ఇంక్లూడ్ చేసిందో ఈ రాష్ట్ర ప్రజలు ఎప్పటికీ మరవలేరు. షర్మిలమ్మ మర్చిపోవచ్చేమో కానీ ఈ రాష్ట్ర ప్రజలు ఎప్పటికీ మరవరు. తెలుగు జాతిని దారుణంగా రెండు ముక్కలు చేసిన పార్టీ. మరి అదే ఆ మహానేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు బతుకునింటే ఈరోజు ఈ రాష్ట్రం విడిపోయేదా? లేదు. వాళ్ళ స్వార్థ ప్రయోజనాల కోసం కాంగ్రెస్ పార్టీ అధినాయకత్వం సోనియా గాంధీ మొండి వైఖరి వల్ల తెలుగు జాతిని అడ్డగోలుగా విభజించడం జరిగింది. మరి ఆ విభజనే ఈరోజు మనం చూస్తున్నాం. ఈ రాష్ట్రం ఈ స్థాయికి వచ్చేదానికి కారణం కాంగ్రెస్ పార్టీ. మరి అలాంటి పార్టీకి ఎప్పటికీ రాష్ట్రంలో స్థానం లేదు. మరి ఆ పార్టీకి వకాలత్తు పుచ్చుకుంటున్న నాయకులకు కూడా మరి ఈ రాష్ట్రంలో ఎక్కడ స్థానం లేదని చెప్పి కూడా ఈ రాష్ట్ర ప్రజలు ఇప్పటికే నిర్ణయించుకోవడం జరిగింది. మరి ఏదో ఆమె ఎవరికి లాభం చేయాలని చెప్పి ఈ రాజకీయాల్లో ప్రవేశించిందో, ఇక్కడ ఈ రాష్ట్రంలో ప్రవేశించిందో ఈ రాష్ట్ర ప్రజలకందరికీ కూడా తెలుసు. ఒక చచ్చిపోయిన పార్టీ ఒక స్థానంలో కూడా ఈరోజు ఒక్కడంటే ఒక్కడు కూడా మరి ఈరోజు
నోటా కంటే తక్కువ.
ఒక్క ప్రజాప్రతినిధి లేని పార్టీ. మరి అలాంటి పార్టీకి
సర్పంచ్ లేని పార్టీ,
సర్పంచ్ లేడు, ఒక ప్రజాప్రతినిధి క్షేత్రస్థాయిలో కూడా ఒక్క నాయకుడు కూడా లేని పార్టీ. మరి ఈరోజు కేవలం ఒక్క చంద్రబాబు నాయుడు అనే వ్యక్తికి లబ్ధి చేకూర్చాలని చెప్పి ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో మరి షర్మిలమ్మను ఒక పావుగా వాడుకోవడం జరుగుతుంది. మరి మీరు మరి విజయమ్మ గారు మరి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేస్తే మీరు రోడ్లపైన కూర్చున్న పరిస్థితిగా ఇప్పటికీ మనకు మా మనసులో ఉన్నాయి. ఖచ్చితంగా ఎన్ని కుట్రలు, ఎన్ని కుతంత్రాలు, ఎన్ని రాజకీయ పార్టీలు కలిసి వచ్చినా ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి వైపు ఉండారు. పవన్ కళ్యాణ్ అయితే ఏమి, మరి ఈరోజు అన్ని తోక పార్టీలు, మరి ఇలాంటి పరిస్థితిలో మరి ఈరోజు అన్ని రాజకీయ పార్టీలు ఈరోజు ఏకమై ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని మరి ఏదో ఒక రకంగా మరి ఆ పదవి నుంచి దించాలని చెప్పి మరి కుట్రలు కుతంత్రాలు చేయడం జరుగుతుంది. ఖచ్చితంగా ఇవాళ ఈ ప్రభుత్వం పేదల ప్రభుత్వం, మీ ప్రభుత్వం, ప్రజల ప్రభుత్వం ఇది. మా ముఖ్యమంత్రి గారు కూడా ఎవరిని కూడా నమ్ముకోలేదు, ఏ రాజకీయ పార్టీని నమ్ముకోలేదు.
ఏ టీవీ ఛానల్ నమ్ముకోలేదు, ఏ పత్రికలను నమ్ముకోలేదు. మా ముఖ్యమంత్రి గారు నమ్ముకుంది మరి ఈ రాష్ట్రంలో ఉండే 5 కోట్ల మంది ప్రజల్ని నమ్ముకోవడం జరిగింది. కాబట్టి మరి ప్రజల యొక్క ఆశీస్సులు మరి ఈ ప్రభుత్వానికి, మన ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి రాబో రోజుల్లో మరి మీరందరూ కూడా అందించాలని చెప్పి కూడా ఈ సందర్భంగా ప్రజలకందరికీ కూడా విజ్ఞప్తి చేసుకుంటూ.